అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. Phone tapping కేసులో మరో కొత్త కోణం బయటకు వస్తుంది. ఇటు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అటు ఆంధ్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి నా ఫోన్ ట్యాపింగ్ చేశారు అని చెప్పేసి వైఎస్ షర్మిల గారు వాపోతున్నారు. ఈ విషయం నేను ఎజమ్ చేసుకొని చెప్పట్లేదు, ఈ విషయం వైవి సుబ్బారెడ్డి గారు క్లియర్ గా చెప్పారు అని అయితే ఆమె చెప్తున్నారు. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, ఇటు ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎక్కడైనా ఒక ఆడపిల్లకి భద్రత అంటే ఫస్ట్ ఇంట్లో, సొంత ఇంట్లో వస్తుంది ఆ కేరింగ్ అని. కానీ ఇప్పుడు వైఎస్ షర్మిల గారి సొంత అన్న జగన్మోహన్ రెడ్డి గారే తన ఫోన్ని ట్యాప్ చేసి తన పర్సనల్ విషయాలన్నీ వింటున్నారు అని చెప్పేసి ఆమె బాధపడుతూ చెప్తుంది. అసలు ఇందులో ఎంతవరకు నిజముందంటారు?
సహజంగా భారతీయ సాంప్రదాయాల ప్రకారం ఒక చెల్లికి లేదా అక్కకి కష్టం వస్తే ఇంట్లో ఉన్నటువంటి సోదరుతో పంచుకుంటారు.
అవును
ఇంట్లో అమ్మా నాన్న చెప్పడానికి భయపడతారు, కానీ కొద్ది సోదరుడికి చెప్తారు, నన్ను పలానావాడు వేధిస్తున్నాడు, వెంటబడుతున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు.
అవును
ఇలా ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా షేర్ చేసుకోగలిగేటువంటి వ్యక్తి సోదరుడు.
అవును
మన దేశంలో సహజంగా జరిగేది. కానీ ఆ సోదరుడే వేధిస్తే, ఆ సోదరుడే సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేపిస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు షర్మిల గారి ఆవేదన అలా ఉంది. నిజానికి చట్టపరంగా ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద నేరం. ఓ రకం చెప్పాలంటే దేశద్రోహం, వ్యక్తిగత హక్కులకి భంగం.
అవును
ఫోన్ ట్యాపింగ్ చేస్తారు, ఎవరు చేస్తారు? ఉగ్రవాదులవి, తీవ్రవాదులవి, దేశద్రోహులవి, ఎవరైతే సంఘ విద్రోహ శక్తులుగా ఉన్నారో వాళ్ళవి చేస్తారు. అది కూడా కేంద్ర ఇంటెలిజెన్స్కి చెప్పి కేంద్ర హోంశాఖకి సమాచారం ఇచ్చి చేస్తారు.
ఓకే.
కానీ ఇక్కడ షర్మిల ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి, ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు, మరొక మాజీ ముఖ్యమంత్రి సోదరి. ఆమె ఫోన్ ట్యాప్ ఎందుకు చేస్తారు? ఆమె ఉగ్రవాది కాదు, ఆమె తీవ్రవాది కాదు, దేశద్రోహి కాదు, ఆమె మీద ఏ కేసులు లేవు. అలాంటి ఆ వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయటం ఎంత పెద్ద నేరం అది, ఎంత పెద్ద దారుణం అది. అంటే ఇప్పుడు కేసీఆర్ చేయటం అది ఓకే, అది పెద్ద నేరం, అది దేశద్రోహం, దాని మీద విచారణ జరుగుతూ ఉంది. కానీ తన సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేస్తున్నప్పుడు అవసరమైతే కేసీఆర్తో తగాద పెట్టుకోవాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి చేయమని చెప్పటం, చేసిన మొత్తం సమాచారం తెప్పించుకోవటం, వినటం అనేటువంటిది ఏదైతే షర్మిల గారు చెప్తున్నారో ఈ వింటుంటేనే కొద్దిగా బాధగా అనిపిస్తూ ఉంది. ఇది చట్టప్రకారంగా నేరం, సాంప్రదాయబద్ధంగా కూడా నేరం. చట్ట ప్రకారమేమో చట్టం ఫోన్ ట్యాపింగ్ని ఒప్పుకోదు, అది వ్యక్తిగత హక్కుల ఉల్లంఘన జరిగినట్టు. ఇంకోవైపు సాంప్రదాయ ప్రకారం సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేపించటం దారుణం. ఒకవైపు నేరం కనపడుతుంది, ఇంకోవైపు దారుణం కనపడుతుంది. ఈ నేరాన్ని దారుణాన్ని కలిపి చేసినటువంటి వ్యక్తుల్ని ఏ రకంగా శిక్షించాలి, షర్మిల చాలా క్లియర్గా చెప్తుంది, వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఇప్పటికీ ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్, ఆయనే చాలా క్లియర్గా నా కాడికి వచ్చి యాజ్ ఏ వెల్విషర్గా, అమ్మా నీ ఫోన్ ట్యాప్ అవుతుంది, కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కలిసి నీ ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, నువ్వు ఎవరెవరితో మాట్లాడుతున్నావో, ఎవరెవరు నిన్ను కలుస్తున్నారో, నీ విషయాలు మొత్తం కూడా వాళ్ళు చేరుతున్నాయి, కొద్ది జాగ్రత్తగా ఉండు అమ్మా అని చెప్పి చెప్పారని, ఒక ఆడియో కాల్ అయితే తనకి వినిపించారని.
ఓకే ఓకే
ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు చెప్పమని చెప్పకపోవచ్చు, ఎందుకంటే జ ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో ఉన్నారు, ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి చెప్పకపోవచ్చు. కానీ అదే వెల్విషర్గా నాలుగు గోడల మధ్య నాకు చెప్పారని చెప్పేసి ఆమె చెప్పింది. సరే, ఆమె వైవి సుబ్బారెడ్డి గారిని ఇరికిచ్చింది, కానీ ఆమె కోణాలు చూసినప్పుడు ఆమె తప్పలే.
సార్, ఇక్కడ మరొక డౌట్ ఏంటంటే, మరి ఆయన ఎప్పుడో చెప్పినప్పుడు ఆమె ఇప్పుడు ఈ విషయాన్ని ఎందుకు బయటకు తీసుకొచ్చింది?
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఎంక్వైరీ ఒక దశకు చేరింది కదా.
ఓకే
ఫోన్ ట్యాపింగ్లో ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఎవరైతే ఉన్నారో అతని విచారణ కొనసాగుతున్న క్రమంలో అనేక విషయాలు బయటకు వస్తున్నాయి కదా. అప్పుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఫోన్ కూడా ట్యాప్ అయిందని హైదరాబాద్లో ఉన్న టైంలో, ఆ తర్వాత నారా లోకేష్ గారు ఫోన్ ట్యాప్ అయిందని, అనేక మంది ఫోన్లు ట్యాప్ చేశారనేటువంటి విషయాలు బయటకు వస్తున్న తర్వాత, అదే క్రమంలో షర్మిలా గారు ఫోన్ కూడా ట్యాప్ అయిందనేటువంటి వార్తలు వచ్చిన తర్వాత దాన్ని ఆమె స్వయంగా ధృవీకరించే ప్రయత్నం చేశారు.
ఓకే ఓకే
అవసరమైతే ఫోన్ ట్యాపింగ్ విచారణకి ఎక్కడికైనా వెళ్తాను, ఎక్కడికైనా విచారణకు వస్తాను అనేటువంటి మాట ఆమె చెప్పారు. అంటే విచారణ మీద నమ్మకం కలిగిన తర్వాత, విచారణ కొంత వేగవంతం అయింది అనుకున్న తర్వాత ఆమె బయటకు వచ్చి మాట్లాడారు. సహజంగా ఇలాంటి విషయాలు బయటికి చెప్పడానికి ఎవరు కొద్దిగా వెనక ముందాడుతూ ఉంటారు.
అవును.
చెప్పినా నమ్ముతారా, చెప్పినా ఎంక్వైరీ జరుగుతుందా, ఈ విషయాలన్నీ బయటకు వస్తాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. తనకు విచారణ మీద కొంత నమ్మకం కలిగిన తర్వాత ఎస్ఐబి చీఫ్గా పనిచేసినటువంటి ప్రభాకర్ రావు విచారణ జరుగుతున్నటువంటి సమయంలో ఈ విషయాలన్నీ ఎట్లాగో బయటకు వస్తున్నాయి కాబట్టి ఇదే టైము బయట పెట్టడానికి కరెక్ట్ టైం అనుకుని ఆమె బయట పెట్టిందామో చూడాలి. కానీ ఏది ఏమైనా ఫోన్ ట్యాపింగ్ చేయటం అనేటువంటిది చాలా చాలా నేరం రమ్య.
ఒకవేళ ఇది రుజువైతే అసలు ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
ఇదే గనుక నిజమైతే జీవితకాలం జైలు జీవితాన్ని గడపాల్సి వస్తుంది ఫోన్ ట్యాప్ చేసిన వాళ్ళు, చేపించిన వాళ్ళు. తర్వాత వాళ్ళ వాళ్ళ
అంటే మీరు ఇప్పుడు డైరెక్ట్గా కేసీఆర్ గారిని అంటున్నారు?
ఎవరైనా అంతే, ఫోన్ ట్యాపింగ్ చేసింది కేసీఆర్ కేటీఆర్ అయితే మాత్రం, ఎందుకంటే కేటీఆర్ కేసీఆర్ మీదే ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళే చేపించుంటే మాత్రం ఖచ్చితంగా ఈ కేసు నిరూపితం అయితే మాత్రం ఖచ్చితంగా జైలు జీవితాన్ని జీవితకాలం గడపాలి.
ఓకే
తర్వాత వాళ్ళకి సంబంధించిన పార్టీ కూడా క్లోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒక కేసు కాదు రమ్య. ఫోన్ ట్యాపింగ్ చేయటం హక్కుల ఉల్లంఘన, తర్వాత ప్రైవసీని ఉల్లంఘించడం లెక్క, అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో అనేక కొత్త కోణాలు ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్ ద్వారా అవతల వాళ్ళ విషయాలు తెలుసుకోవటం, అవతల వాళ్ళకి కౌంటర్ స్ట్రాటజీలు పనటం, బై ఎలక్షన్స్లో డబ్బులు పంచడానికి కూడా ఫోన్ ట్యాపింగ్ ఉపయోగించేసుకోవటం, మీ డబ్బులు పంచటం, ఓటుని కొనటం అనేటువంటి నేరం, తీవ్రమైన నేరం ప్రజాస్వామ్యంలో.
ఓకే
సో ఆ పార్టీ గుర్తింపు, ఏ పార్టీ అయితే కేసీఆర్ కేటీఆర్ కలిపి నడుపుతున్నారో బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ గుర్తింపుకి కూడా ప్రమాదం వస్తుంది. వీళ్ళకి జైలు జీవితం దక్కిద్ది, వాళ్ళ పార్టీకి ప్రమాదం ఏర్పడింది. అయితే ఈ ప్రమాదం మరి కేసీఆర్కి కేటీఆర్కి తెలవదా అంటే తెలుసు కాబట్టి బీజేపీతో కొంత లాలూచీగా ఉన్నారా అనేటువంటి ఒక అనుమానం చాలామందిలో వ్యక్తమవుతా ఉంది. మొన్న పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి జీరో స్థానాలు వచ్చాయి, బీజేపీ పార్టీకి మాత్రం ఎనిమిది స్థానాలు వచ్చాయి.
Okay
బీజేపీకి ఎనిమిది స్థానాలు రావటం ఏంటి, తొమ్మిదిన్నరేళ్ళు అధికారం ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు రాకపోవటం ఏంటి, చాలామందిలో ఉన్న అనుమానం. ఎందుకంటే బీఆర్ఎస్ తమ ఓటింగ్ను మొత్తం కూడా బీజేపీ షిఫ్ట్ చేసింది. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేంద్రం ఇన్వాల్వ్ కాకూడదు.
okay
involve అయితే నిజానికి ఇదేమి రాష్ట్ర పరిధిలో అంశం కాదు, కేంద్రం ఎంక్వైరీ చేయాల్సిన విషయం, కేంద్రం టెలిగ్రాఫ్ చట్టాన్ని అప్లై చేయాల్సిన విషయం, సిబిఐ కానీ ఈడీ కానీ ఆ తర్వాత ఎన్ఐఏ కానీ రంగంలో దిగాల్సిన విషయం.
okay
దేశద్రోహం కింద ఎన్ఐఏ రంగంలో దిగాలి. ఇది ఫోన్ ట్యాపింగ్ దేశీయ చట్టాల ఉల్లంఘన కాబట్టి సిబిఐ రంగంలో దిగాలి. దీంట్లో మనీ లాండరింగ్ చేతులు మారటం అనేది ఉంది కాబట్టి ఈడీ రంగంలో దిగాలి. అందులోనూ జ ఇప్పుడు ఆరోపణలు వస్తుంది ఎక్కడ, జ రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాప్ అయిందని. ఎప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాప్ అయింది? ఆయన పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, అపోజిషన్లో ఉన్నప్పుడు.
ఓకే
అపోజిషన్లో ఉన్నప్పుడు ఆయన ఏంటి? ఎంపీ. ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్. పార్లమెంట్ అంటే కేంద్రం పరిధిలోకి వచ్చే అంశం. కేంద్రం పరిధిలో, పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఫోన్ ట్యాప్ అయిందంటే ఖచ్చితంగా కేంద్రం ఇన్వాల్వ్ కావాలి, సిబిఐ ఎంక్వైరీ నడపాలి.
సార్ ఇక్కడ మరో
రెండోది, నేను నీ మాటకి వస్తున్నాను, రాష్ట్ర పోలీసులు కొన్ని పరిమితులు ఉంటాయి, అన్ని విషయాల్ని బయటకు తీసుకురావడం సాధ్యం కాదు టెక్నికల్గా.
అవును.
అదే కేంద్రం ఇన్వాల్వ్ అయితే విషయాలు ఎక్కువగా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
కేంద్రానికి విస్తృతమైన పరిధులు ఉంటాయి, కేంద్ర ఎంక్వైరీ సంస్థలకు విస్తృతమైన పరిధులు ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే వచ్చేటువంటి విషయాలు వేరు, వీళ్ళు ఎంక్వైరీ చేస్తే వచ్చే విషయాలు వేరు. కాబట్టి కేంద్రం ఇన్వాల్వ్ కాకుండా ఉండటం కోసం, కేంద్రం నుంచి రాష్ట్రానికి ఎలాంటి కోఆపరేషన్ ఎంక్వైరీ విషయంలో ఉండకుండా ఉండటం కోసమే, అవసరమైతే తమ పార్టీకి నష్టమైనా సరే బీజేపీకి లాభం చేకూర్చారనే విషయంలోనే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కోఆపరేట్ చేసిందని, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పోటీ చేయకుండా బీజేపీకి కోఆపరేట్ చేసిందని. దీనికి ఉదాహరణలు కూడా ఇప్పుడు మెదక్ పార్లమెంట్ స్థానం ఉంది. మెదక్ పార్లమెంట్ స్థానంలో కేసీఆర్ అసెంబ్లీ నియోజకవర్గం కూడా ఉంది, హరీష్ రావు నియోజకవర్గం కూడా ఉంది. హరీష్ రావు కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న చోట కూడా బీజేపీ ఎంపీ సీటు గెలవగలిగిందంటే, బీఆర్ఎస్ ఓడిపోయింది అంటే బీజేపీ బీఆర్ఎస్ కోఆపరేట్ చేయకుండా, అదే బీఆర్ఎస్ బీజేపీ కోఆపరేట్ చేయకుండా ఉందా? ఈ అనుమానాలన్నీ వస్తున్నాయి. ఎందుకు అంత కోఆపరేట్ చేసి ఉంటుంది, ఎందుకు అంత లొంగిపోయి ఉంటుంది? బీఆర్ఎస్ బీజేపీ కొంత లొంగిపోయింది అని క్యాడర్ అనుకుంటుందని వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, మొన్న కల్వకుంట్ల కవిత కూడా ఆరోపణ చేశారు.
అవును.
కాబట్టి ఈ అనుమానాన్ని ఫోన్ ట్యాపింగ్ని కలిపి చూసినప్పుడు ఫోన్ ట్యాపింగ్ కనుక బయటపడితే అది అది నిజమని తేలితే, కేంద్ర చట్టాలు కనుక దీనికి అప్లై అయితే అది బీఆర్ఎస్ ఉనికికి ప్రమాదం, కేసీఆర్ జీవితానికి కేటీఆర్ జీవితానికి జైలు జీవితం వైపు నడిపించడానికి కారణమయ్యేటువంటి విషయం.
సార్ ఇక్కడ మరొక విషయము, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ లో చాలా అంటే ఫోన్లో మనం చాలా పర్సనల్స్ మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ పర్సనల్ విషయాలకి బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉందంటారా?
అది ఆల్రెడీ ఆరోపణలుగా ఉంది కదా. ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్, ప్రత్యేకించి కేటీఆర్ సినిమా సెలబ్రిటీలకు సంబంధించినటువంటి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారని, ఇండస్ట్రియలిస్టుల ఫోన్లు ట్యాప్ చేశారని, తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారని, కొంతమంది దగ్గర డబ్బులు కూడా తీసుకున్నారు అని చెప్పి ఇలా రకరకాలు ఇంకా ఒక పరిమితికి మించి కూడా ఆరోపణ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
కానీ అవన్నీ మనం మాట్లాడలేము, ఎందుకంటే రుజువులు లేకుండా జర్నలిస్ట్గా మనం మాట్లాడలేం.
అవును అవును
కానీ సహజంగా ఫోన్ ట్యాపింగ్ అనేది చేయకూడదు. చేసిన తర్వాత అంతిమంగా జరిగేది ఏంది? ఒకటి బ్లాక్మెయిలింగ్, రెండు వేధింపులు, మూడు డబ్బులు లావాదేవీలు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ రకరకాల నేరాలకి కారణమయ్యేటువంటి విషయం. ఒకసారి ఫోన్ ట్యాపింగ్ తర్వాత ఫోన్ ట్యాపింగ్కి ఎందుకు చేశారు అంటానికి ఉంటుంది కదా.
రైట్.
ఇప్పుడు నీ ఫోన్ ట్యాప్ చేస్తున్నారు రమ్య, ఎందుకు ట్యాప్ చేస్తారు?
అవును.
ట్యాప్ చేయడానికి ఉండే కారణాలు నిన్ను వేధించడానికే, నేను ఇంకా రకరకాలుగా ఇబ్బంది పెట్టడానికో చేస్తారు.
రైట్.
ఎవరికైనా అంతే కదా.
అవును.
ఇప్పుడు వాళ్ళ స్టా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంట్లో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేశారండి. రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేశారంటే రాజకీయంగా యాక్టివ్గా ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడో తెలుసుకుందామని ఉత్సాహంతో చేశారు, వాళ్ళ స్ట్రాటజీలు గమనించడానికి చేశారు అనుకోవచ్చు. ఇంట్లో వాళ్ళ ఫోన్ ట్యాప్ చేశారంటే అర్థం ఏంటి? సినిమా సెలబ్రిటీల ఫోన్ ట్యాప్ చేశారంటే అర్థం ఏంటి? ఇండస్ట్రియలిస్టుల ఫోన్ ట్యాప్ చేశారంటే అర్థం ఏంటి? షర్మిలా ఫోన్ ట్యాప్ చేశారంటే అర్థం ఏంటి? దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారంటే అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి నీకేం సంబంధం? చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రంలో నాయకుడు కదా, అంటే ఇక్కడ కూడా పార్టీ ఉండొచ్చు కాక, ఉమ్మడి రాష్ట్రానికి నాయకుడు కావచ్చు కాక, కానీ చేయాల్సిన అవసరం ఏంటి నీకు?
అవును.
ఏ అవసరంతో చేసావు? ఏ ఉద్దేశంతో చేసావు? అసలు నీ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి? అది చాలా పెద్ద పెద్ద నేరాలు కదా.
అవును.
కాబట్టి వాటిలో కఠినమైనటువంటి శిక్షలు పడితే దేశ చట్టాలు కనుక అమల్లోకి వస్తే మరి నిరూపితం అవుద్దా లేదా చూడాలి.
Right. Thank you sir.